Hyderabad నగరంలోని బంజారాహిల్స్లో Utsav the sweets cafe live kitchen ప్రారంభించారు. దీనికి ముఖ్య అతిథులుగా Bigg Boss fame Manas Nagulapalli, Amardeep Chowdary హాజరై ఘనంగా ప్రారంభించారు. కాకినాడకు చెందిన సూర్య, హైదరాబాద్కు చెందిన శ్రావణి అనే ఇద్దరు మిత్రులు కలిసి అతి చిన్న వయసులోనే తమ కాళ్ల మీద తాము నిలబడాలి అనే ఉద్దేశంతో ఈ ఉత్సవ్ అనే లైవ్ కిచెన్ను ప్రారంభించారని అతిథులు తెలిపారు. ప్రజలందరూ తమ స్వీట్స్ క్వాలిటీని గమనిస్తారని అనుకుంటున్నామని నిర్వాహకులు చెప్పారు.
మాకు కూడా ఆల్ the best చెప్పండి సార్.
అదే మనస్ఫూర్తిగా ఆల్ the best అండి. అంటే మీరు సచ్ స్వీట్స్
ఫస్ట్ టైం హైదరాబాద్లో లైవ్ కిచెన్ పెడుతున్నాం సార్.
సూపర్ super అండి.
ఫస్ట్ టైం హైదరాబాద్లో, ఆంధ్రాలో ఉందో లేదో తెలియదు, ఫస్ట్ టైం హైదరాబాద్లో మాత్రం లైవ్ కిచెన్ పెడుతున్నాం. కిచెన్ అంటే కిచెన్ కాదు, ప్రిపరేషన్ మొత్తం లైవ్ సార్, అదంతా మొత్తం ప్రిపరేషన్.
మీ స్వీట్ షాపే కాదు, మీ ఇద్దరు కూడా చాలా స్వీట్. సో ఇలానే మంచిగా ముందుకెళ్ళండి.
Thank you sir, thank you.
ఎందుకంటే నా సీరియల్లో నేను చేసినప్పుడు ఒక స్వీట్ షాప్ ఓనరే కాబట్టి స్వీట్స్ చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట.
ఏదైనా గైడెన్స్ ఉంటే మీరు ఇవ్వండి సార్ మాకు.
అంత సీన్ లేదు నాకు.
సజెషన్, గైడెన్స్ ఏదైనా ఉంటే ఇవ్వండి సార్.
ఎపిసోడ్ నెంబర్లు మీరు చెప్తాను, మీరు చూసేసుకోండి అమ్మా. దాంట్లో ఆల్రెడీ కంటెంట్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
అంటే స్వీట్స్ని ప్రిపరేషన్ చేసే స్టైల్తో పాటు దాన్ని ప్యాకేజింగ్ చేసి మన ముందే లైవ్గా ప్యాకేజ్ చేసి ఇవ్వడం అనేది it's a very good concept. So I would like to congratulate both of you, Shravani and Surya, both of you.
Thank you Surya sir.
I wish you all the best. మంచి యూనిక్ కాన్సెప్ట్తో ముందుకు వచ్చారు and I always encourage new concepts. So Utsav పేరు కూడా చాలా మంచి లైవ్లీ అండ్ తెలుగుతనం ఉట్టిపడే ఒక మంచి పేరు. సో ఉత్సవ్ ఈ స్వీట్స్ షాప్లో I'm very happy to be part of it and able to launch this. So చాలా మంచి విజయం, మంచి place actually. So a good place and good venue and good concept. So all the best to the upcoming entrepreneur.